Protein rich, fiber rich and nutrient rich అయినటువంటి mango chia seed pudding with rolled oats and seeds and nuts అండి. వినటానికి మనకి చాలా లెంతీగా ఉంది టైటిల్ అనుకుంటున్నారు, కానీ ఎంత ఈజీ అంటే చేసుకోవడం చాలా స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. ఈ ఒక్క బౌల్ తీసుకుంటే సరిపోతుందండి, అన్ని న్యూట్రియంట్స్ వస్తాయి. నేను ఇక్కడ కోకోనట్ మిల్క్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ థిక్ మిల్క్ తీసుకుని దాంట్లోనే ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఆ రెండు మిక్స్ చేసేసుకుని ఈ గరిటె నిండా చియా సీడ్స్ తీసుకున్నానండి. తీసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది ఒక 5 to 6 hours పాటు మనం సోక్ చేసేసుకుంటే మంచిగా నానిపోతాయి. మొత్తం అన్ని కలిసేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. అవి పైకి తేలుతూ ఉంటాయి. గరిటె సహాయంతో మనము లోపలికి అనుకుంటూ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి దాన్ని నానడానికి పెట్టేశాను. ఆఫ్టర్ 6 అవర్స్ అండి, చియా సీడ్స్ చక్కగా నానిపోయిన తర్వాత వీటన్నిటిని మనం రెడీ చేసుకుని పెట్టేసుకుంటే ఇంకా అసెంబుల్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ అనమాట. మనం ఫస్ట్ ఈ నానిన చియా సీడ్స్ అన్నిటిని ఒకసారి గరిటె సహాయంతో మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. అన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో మనము 2 టేబుల్ స్పూన్లు ఆర్గానిక్ బెల్లం యూజ్ చేస్తున్నాను. మీరు బెల్లం ప్లేస్లో హనీ యూజ్ చేసుకోవచ్చు. చూసారా, నానిన తర్వాత ఎలా ఉంది. ఇప్పుడు ఇంకా రోల్డ్ ఓట్స్ నేను 3 అవర్స్ ముందే సోక్ చేసానండి. ఆ రోల్డ్ ఓట్స్ ఇలా ఉంటాయి అనమాట. 3 అవర్స్ ముందు సోక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా నానుతాయి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ బెల్లం వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇందాక చెప్పినట్టు హనీ కూడా యూజ్ చేసుకోవచ్చండి. మన డేట్ సిరప్ ఇలాంటిది ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం మిక్స్ చేసుకున్నటువంటి చియా సీడ్స్ని ఇక్కడ నేను వేసేసుకుంటున్నాను బౌల్లో. ఆల్మోస్ట్ 1.5 గరిటె చొప్పున ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఇది ముగ్గురు పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీ. తర్వాత దాని మీద రోల్డ్ ఓట్స్ ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. రోల్డ్ ఓట్స్ ఏంటంటే మనకి ఫైబర్ రిచ్ ఉంటుందండి. తర్వాత బాగా పండినటువంటి బంగినపల్లి మ్యాంగో పీసెస్ ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఆల్మోస్ట్ ఒక 2-3 గరిటెల నిండా. మీ ఇష్టం అండి, మ్యాంగో ప్లేస్లో ఏ రకమైన ఫ్రూట్ అయినా మీకు ఇష్టమైంది యాడ్ చేసుకోవచ్చు. ఇదే యాడ్ చేయాలని రూల్ ఏమీ లేదనమాట. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మనం మ్యాంగోస్ యూజ్ చేసుకోవచ్చు ఎక్కువగా. ప్లస్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇది యాడ్ చేసేసుకున్న తర్వాత డ్రై రోస్టెడ్ బాదాంని కొంచెం కచ్చాపచ్చాగా మనం క్రష్ చేసుకుంటాం అనమాట. దాన్ని యాడ్ చేసేసుకుంటాము. అంటే మనం తింటున్నప్పుడు చక్కగా క్రంచీగా తగులుతూ మనకి చాలా చాలా బాగా అనిపిస్తుంది. యాడ్ చేసేసుకున్న తర్వాత నేను pumpkin seeds and watermelon seeds వీటిని డ్రై రోస్ట్ చేసుకున్నాను. వాటిని కూడా యాడ్ చేసేసుకుంటామండి. ఎంత బాగుంటుందో తెలుసండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనకి స్టమక్ ఫీలింగ్గా ఉంటుంది. ప్లస్ బోల్డ్ అంత ఫైబర్ దీని నుంచి వస్తుందండి రోల్డ్ ఓట్స్ వల్ల. చియా సీడ్స్ నుంచి మనకు ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఇంకా ఈ సీడ్స్ అండ్ నట్స్ నుంచి మనకు కావాల్సినటువంటి అనేక న్యూట్రియంట్స్ అందుతాయి. అంతేకాకుండా కోకోనట్ మిల్క్ నుంచి కూడా మనకు కావాల్సినటువంటి ఎన్నో న్యూట్రియంట్స్ మనకు అందుతాయండి. కోకోనట్ మిల్క్ ప్లేస్లో మీరు నార్మల్ మిల్క్ యూజ్ చేసుకోవచ్చు, ఆల్మండ్ మిల్క్ యూజ్ చేసుకోవచ్చు, సోయా మిల్క్ యూజ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. అసలు ఎంత బాగుంటుందో, ఎంత స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా చాలా రుచిగా అనిపిస్తుంది. పైగా చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి. మనం ఈ ఒక్క బౌల్ని తినడం ద్వారా మనకి చాలా సాటిస్ఫైడ్ ఫీలింగ్ ఉంటుందండి. ముఖ్యంగా ఈ సమ్మర్స్లో డిన్నర్లో కానీ లేదా బ్రేక్ఫాస్ట్లో కానీ ఇది ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది.